హలో ఆల్, మేమైతే మొన్న ట్రిప్లో వైజాగ్ కూడా కవర్ చేసామండి. వైజాగ్ రీచ్ అయ్యేసరికి ఈవినింగ్ అయిపోయింది. సో ఇంకెక్కడా వెళ్ళలేదు. మా హోటల్ ముందే బీచ్ ఉంటే అక్కడ మంచిగా ఆడుకున్నారు పిల్లలు. నెక్స్ట్ డే మార్నింగే మేము కైలాసగిరి అయితే వెళ్ళామండి. అది ఎంట్రన్స్ అండి. యాక్చువల్గా అక్కడ శివుడు పార్వతి విగ్రహం ఉంది కాబట్టి ఇంకా దానికి కైలాసగిరి అని పెట్టారనుకుంటా. నేనైతే ఇక్కడికి రావడం I think fourth or fifth time. So ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాం టికెట్స్ తీసుకొని. ఎంట్రన్స్లోనే అన్ని టికెట్స్ తీసేసుకున్నామండి. సో ఇంకా మంచిగా లోపలికి వెళ్తున్నాము. అండ్ స్టార్టింగ్లోనే బొమ్మలు పెట్టారండి బాబు. మా బాబు అయితే ఇంకా చూడగానే నాకు టాయ్, నాకు టాయ్, నాకు టాయ్. అసలు ఎన్ని బబుల్స్ కొన్నామో మేము ఈ ట్రిప్లో అయితే. <laughs> కొనడం, ఆ లిక్విడ్ అంతా పడేయడం ఇదే సరిపోయింది. కానీ చాలా వేడిగా ఉందండి బాబు వైజాగ్. అసలు ఇంకా కంపేర్ చేసుకుంటే నాకు ఇప్పుడు వరంగల్లే బెస్ట్ అనిపిస్తుంది. అసలు నిల్చుంటే ఇట్లా కారిపోతున్నాయి చెమటలు అయితే. అండ్ పిల్లలేమో వెళ్ళి వెళ్ళగానే పార్క్లో పడ్డారు. ఇంకా స్లైడ్ అవి ఆడుకుంటున్నారు. వీళ్ళకు పెద్ద కొత్త ఏం కాదు, ఇక్కడైనా ఉంటాయి, కానీ ఏంటో ఎగ్జైట్మెంట్ అవి చూడగానే ఆడాలని చెప్పేసి. సో ఇంకా వాళ్ళు అలా ఆడుకుంటూ ఉంటే నేనైతే చుట్టూ తిరిగి వ్యూ అయితే చూస్తున్నాను. కొండపై నుంచి వైజాగ్ సిటీ అంతా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ బోట్స్ చూసారండి, ఓషన్లో చిన్న చిన్న బుడ్డి బుడ్డి ఏవో ఈగల్లాగా కనిపిస్తున్నాయి. ఈ చెట్లన్నీ ఉండి మనకు వ్యూని కొంచెం కవర్ చేశాయన్నమాట. కానీ ఏదో మేనేజ్ చేశాను. ఇంకా అంతకంటే ఎక్కువైతే నేను నా ఫోన్లో క్యాప్చర్ చేయలేకపోయాను. సో ఇంకా పిల్లలు ఆడుకున్న తర్వాత అక్కడ ఆర్టిస్ట్ చంద్రకాంత్ గారి వ్యాక్స్ మ్యూజియం అయితే ఒకటి పెట్టారు. అంటే ఆయన చేసిన వ్యాక్స్ స్టాచ్యూస్ అనమాట. అందులోకైతే ఫోన్ అలౌడ్ లేదు. సో ఇంకా నేను అవేమీ చూపించలేదు, బట్ పిల్లల్ని అయితే తీసుకెళ్ళి చూపించాను. అండ్ then మేము ఈ రోప్ వే అంటారు, లైక్ కేబుల్ కార్స్ అంటారు కదా, ఇవైతే ఎక్కామన్నమాట. సో అప్ అండ్ డౌన్ తీసుకున్నాము. బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే ఈ రైడ్ని. పాప 1 ఇయర్ ఉన్నప్పుడు శ్రీశైలం ట్రిప్లో ఎక్కామన్నమాట. సో మళ్ళీ ఇప్పుడు ఇంకా అదైతే దానికి అంత గుర్తులేదు. అండ్ ఈ రైడ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. అండ్ పైకి కిందికి వెళ్తూ ఉంటే మాకైతే ఒక చల్ల గాలి వస్తుండే. అబ్బా, ప్రాణం లేచి వచ్చినట్టు అయింది ఆ గాలికి. వ్యూ అయితే చాలా బాగుండే అండి. కేబుల్ కార్లోంచి సిటీ అంతా బాగా కనిపించింది. అండ్ ఓషన్ కూడా, ఓషన్లోకి వెళ్తున్నట్టు ఉండే కిందికి వెళ్ళేటప్పుడు. <laughs> సో ఇంకా అలా కేబుల్ కార్ ట్రిప్ అయితే ఫినిష్ చేసేసుకున్నాము. అండ్ రిటర్న్ వెళ్దామని వస్తూ ఉంటే ఇంకక్కడ హార్స్ రైడ్ అండ్ చిన్న చిన్న కార్స్ అండ్ బైక్స్ కనిపించాయి. ఇంకా పిల్లలు వదులుతారా అండి, మా బాబేమో హార్స్ ఎక్కుతా అని ఎక్కేశాడు. అండ్ మా పాప అయితే కార్ ఆర్ బైక్ ఎక్కుతా అని కూర్చుంది. కానీ వాటికేమో పెద్ద క్యూ ఉందన్నమాట, పిల్లలందరూ వెయిట్ చేస్తూ ఉండే. సో ఇంకా అక్కడే మాకు ఆల్మోస్ట్ ఒక 45 మినిట్స్ వేస్ట్ అయిందనమాట. అండ్ నేను బాబు వెళ్ళొచ్చిన తర్వాత పాప మళ్ళీ నేను ఇప్పుడు హార్స్ ఎక్కుతా అని స్టార్ట్ చేసింది. ఇంకా దానికి ఇంకా టైం పట్టింది. అప్పట్లో కైలాసగిరి పైన ఇన్ని స్టాల్స్, షాప్స్ ఇవన్నీ లేకుంటుండే అండి, అసలు ఎవ్వరూ లేకపోతుండే. ఇప్పుడైతే చాలా బిజీ బిజీ అయిపోయింది. సో ఇంకా పాపని ఆ బైక్ ఎక్కించాము. ఆ బైక్కి కూడా అసలు ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది తన టర్న్ రావడానికి. సో ఇంకా ఫైనల్లీ వాళ్ళిద్దరూ కలిసి అయితే మళ్ళీ హార్స్ ఎక్కారనమాట.
అండ్ పాపకైతే చాలా నచ్చింది హార్స్ రైడ్. <laughs> అది ఎక్సైట్ అయింది, ఫస్ట్ టైం కదా ఇంకా ఇలాంటివి. అండ్ ఆ హార్స్ని తీసుకొచ్చే తాతగారు అయితే చాలా బాగా హ్యాండిల్ చేశారు పిల్లలిద్దరిని. అండ్ లక్ష్ కూడా వాళ్ళ చెల్లిని చాలా జాగ్రత్తగా పట్టుకున్నాడు. అసలు వీళ్ళు ఫైట్ చేసుకుంటే ఎంత ఫైట్ చేసుకుంటారో కానీ లైక్ మళ్ళీ సేఫ్టీ విషయానికి వస్తే మాత్రం ఒకరినొకరు బాగా చూసుకుంటారు. ఆ పొట్టిది కూడా వాళ్ళ అన్నని ఒక్క మాట అననివ్వదండి. ఎంతైనా సిబ్లింగ్స్ బాండ్ అంతే కదా. <laughs> సో ఇంకా అలా వాళ్ళు మెల్లగా హార్స్ రైడ్ కూడా ఫినిష్ చేశాక ఇంకా మేము కైలాసగిరి నుంచి కిందకు వచ్చేసి లంచ్ అయితే ఫినిష్ చేసేసుకున్నాము. అండ్ then ఇంకా సబ్మరైన్ చూడడానికి ఆర్కే బీచ్కి అయితే వెళ్ళిపోయామండి. అండ్ బీచ్కి రీచ్ అయ్యేసరికి స్కై అంతా ఫుల్ మబ్బులు పట్టేసింది. నాకేమో ఎక్కడ వర్షం పడుతుందో అని టెన్షన్ అవుతుండే. అండ్ పార్కింగ్ కూడా కొంచెం దూరం దొరికిందనమాట. సో ఇంకా పర్లేదు అని చెప్పేసి పార్క్ చేసి మేము అలా వాక్ చేస్తూ వస్తున్నాము. చూసారా స్కై అంతా ఎంత డార్క్ అయిపోయిందో అండ్ ఎక్కడ వర్షం పడుతుందో అని మస్తు భయపడ్డాము. <laughs> సో ఇంకా అట్లీస్ట్ మా సబ్మరైన్ అంతా చూసుకొని మళ్ళీ కార్లోకి రీచ్ అయ్యేదాకా వర్షం పడకూడదు అని అనుకుంటున్నాను. కానీ వ్యూ అయితే చాలా బాగుండే. మేము పొద్దుటి నుంచి ఎండలో తిరిగాం కదా, ఈ చల్లగాలి తగలగానే చాలా హాయిగా అనిపించింది. అండ్ ఇక్కడ ఈ సిట్టింగ్ స్పాట్ నాకు చాలా నచ్చిందండి. అట్లా సిటీ సెంటర్లో మంచిగా కొబ్బరి చెట్లు ఉండి సముద్ర తీరం చాలా బాగుండే. అండ్ మా పాప అయితే సబ్మరైన్ చూసి వాటర్ లోపలికి వెళ్తుందేమో నేను రాను అనింది. లేదమ్మా అక్కడ చైన్స్ పెట్టి కట్టేశారు ఏం వెళ్ళదు అని అంటే ఇంకప్పుడు ఫైనల్గా తను లోపలికైతే వచ్చింది. అండ్ నేను లోపల ఎలాంటి వీడియో తీయలేదండి, ఎందుకు వచ్చింది సేఫ్టీ ఇష్యూస్ ఉంటాయి కదా అని చెప్పేసి. సో మేమైతే అలా సబ్మరైన్ రైడ్ అంతా ఫినిష్ చేసుకొని మంచిగా రిటర్న్ అయిపోయాము. లక్ష్కి అయితే సబ్మరైన్ రైడ్ చాలా నచ్చిందండి. అసలు వాడైతే చాలా స్టన్ అయ్యాడు, ఎలా ఉంటారమ్మా వీళ్ళు, చాలా గ్రేట్ అమ్మా అని అంటుండే. సో అదండి మా Vizag tour. Thank you for watching. Please subscribe అమ్మగా నా ముచ్చట్లు. పిల్లలిద్దరూ బాగా ఎంజాయ్ చేశారు అండ్ వాళ్ళకి చాలా మంచి మంచి విషయాలు తెలిసాయి ఈ ట్రిప్తో.